కేటి రామారావు గారు ఇవ్వండి సార్ క్లారిఫికేషన్ ఇవ్వండి సార్ ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు కదా వారి గురించి కూడా మాట్లాడినారు ఇవ్వండి తర్వాత ఇస్తా తర్వాత తర్వాత ఇస్తా నేను మాట్లాడండి అధ్యక్ష మరి రిప్లై అయిపోయిందా సార్ లేక రిప్లై ఇంటర్వెన్షన్ ఏంటి సార్ ఇది రిప్లై ఇచ్చింది ఇది ఇంటర్వెన్షన్ అయింది రిప్లై ఇస్తాడు గంట గంట ఇరవై నిమిషాలు మాట్లాడింది సార్ అధ్యక్ష నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ ముఖ్యమంత్రి గారికి ఇంత ఫ్రస్ట్రేషన్ పనికిరాదు రిప్లై ఇవ్వడానికి వారు జీవితంలో మాకు ఇప్పుడు కాదు అధ్యక్ష రెండు వేల తొమ్మిది నుండి చెప్తున్నాడు ఆయన నేను ఆడ కూర్చుంటా కూర్చుంటా అన్నాడు కూర్చున్నాడు కూర్చున్నాక కూల్ కావాలి కదా అధ్యక్ష మరి ఇప్పుడు ఎందుకింత ఫ్రస్ట్రేషను ఎందుకింత నిస్పృహ ఎందుకింత ఆవేశము మాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష అధ్యక్ష ఈ ముఖ్యమంత్రి గారిలో ఒక అపరిస్థితి ఉన్నాడు అధ్యక్ష ఎందుకంటే బయట చెప్తాడు అధ్యక్ష మొన్న రవీంద్ర భారతిలా మనమని ఎవడు నమ్మతలేడు మనకు అప్పు ఉడతలేదు ఎవడు నమ్ముతలేడు దివాలా దిశమని బయట చెప్తాడు ఇక్కడికి వచ్చాము లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసిన రొమ్ము విరుచుకొని చెప్తున్నారు మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష ఆయన కరెక్టా ఈయన కరెక్టా రాము రెమోనా ఎవరు కరెక్టో తెలుస్తలేదు అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా నేను బ్రహ్మాండంగా పనిచేస్తున్నా ఒక్కరో సెలవు పెట్టలే నేను నలభై సార్లు కాకపోతే నాలుగు వందల సార్లు పోతా ఢిల్లీ పో అధ్యక్ష నిన్నెవరు బ్రహ్మాండంగా తిరుగు అధ్యక్ష పెట్టుబడులు వస్తున్నాయి దావోస్లో ఒకటి మించి ఒకటి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు నలభై వేల కోట్లు తన్నుకొని తనుకొని వస్తున్నాయి సంక్షేమం అద్భుతం అన్నీ అయిపోయినాయి ఐదు గ్యారంటీలు మరి ఎందుకు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు డెబ్బై ఒక్క వేల కోట్ల ఘాటా పడ్డది ఖతమైపోయింది మా డెబ్బై ఒక్క వేల కోట్ల అంచనాలు తగ్గిందని గన్పూర్లో చెప్పింది స్టేషన్ గన్పూర్లో అంటున్నా అధ్యక్ష నేను వదికేమో పైసలు లేవంటారు అధ్యక్ష ఉద్యోగులకు డిఏలకు పైసలు లేవు తులం బంగారంకు పైసలు లేవు హెచ్ఎండిఏకు ఇరవై కో ఇరవై వేల కోట్లతో టెండర్లు జీహెచ్ఎంసీలో ఏడు వేల కోట్ల టెండర్లు వాటర్ వర్క్స్ లో పద్నాలుగు వేల కోట్ల టెండర్లు కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ సి సుందరీకరణ లక్షన్నర కోట్లు ఇన్నిటికి పైసలున్నాయి కానీ ఆరు గ్యారంటీలకు పైసలు లేవు తులం బంగారం పైసలు లేవు మహిళలకు ఇచ్చేందుకు రెండు వేల ఐదు వందలు లేవు దేనికి పైసలు లేవు అధ్యక్ష రుణమాఫీ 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 అధ్యక్ష నాకు ఒకటి అర్థం కావట్లేదు అధ్యక్ష రుణమాఫీ అంటే నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతున్నా అధ్యక్ష వారికి వంగల్ నియోజకవర్గం నా సిరిసిల నియోజకవర్గం అధ్యక్ష మీరు పోదాం కొడంగల్ పోదామా సిరిసిల్ల పోదామా ఈ ఊరు కూడా మీ ఇష్టం ఏ ఒక్క ఊర్లో వంద శాతం రుణమాఫీ అయింది అనే మాట చెబితే నేను శాశ్వతంగా రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా ఇది నా ఛాలెంజ్ స్వీకరిస్తారా కొడంగల్ లా కొండారెడ్డి పల్లె కొండారెడ్డిపల్లె పోదాం అధ్యక్ష అంటే చెప్పడానికి కూడా కొంత ఉండాలి అధ్యక్ష వారే కదా అధ్యక్ష రైతులను రెచ్చగొట్టింది రెండు లక్షలు నేర్చుకోన్రీ ఎంబడే ఓన్ డిసెంబర్ ఏడు నాడు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది తొమ్మిది తారీఖు నాడు మొదటి సంతకం పెడతా అయిపోతుంది రెండు లక్షల రుణమాఫీ అయిందా అధ్యక్ష ఇంకోటి అన్నారు అధ్యక్ష వారు దేవుని మీద ఒట్టు పెట్టినారు అధ్యక్ష ఇప్పుడు దేవుళ్ళు బాధపడే పరిస్థితి వచ్చి నిధికడ్లు వెళ్ళి చెప్పి అధ్యక్ష నేను అడుగుతున్నా వారు అంటారు అధ్యక్ష రైతు బంధు రైతు భరోసా నేను అడుగుతున్నా అధ్యక్ష రైతు బంధు కాపీ ఎలక్షన్ కమిషన్ కు ఆపిందా మీరు మళ్ళీ మీదికెళ్ళి మేము దాసుకున్నాం మేము ఆపినాం అని చెప్తారు నేను పంపుతా అధ్యక్ష అధ్యక్ష రైతు బంధు ఆపుతారు ఏడు వేల ఆరు వందల కోట్లు ఆపిందే వాళ్ళు ఆపిఎండేలో కొట్టిన అధ్యక్ష వీరు హరీష్ రావు ఆపుతుండు కేసీఆర్ ఆపుతుండని చెప్పి ఆ రోజు అన్నారు అధ్యక్ష డిసెంబర్ మూడు నాడు డిసెంబర్ మూడు ముందైతే ఐదు వేలు డిసెంబర్ మూడు తర్వాత అయితే ఏడు వేల ఐదు వందలు అని చెప్పింది ఎవరు అధ్యక్ష మూడు ముందైతే ఐదు వేలు మూడు తారీఖు తర్వాత అయితే ఏడు వేల ఐదు వందలు అని చెప్పిందే ఈ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ఇంకెన్ని చెప్పినారు అధ్యక్ష ఉచిత కరెంటు కాంగ్రెస్ అట కరెంట్ అంటేనే కాంగ్రెస్ అట కాంగ్రెస్ అంటేనే కరెంటు అట ఇక్కడనే కూర్చోని ఇక్కడనే నేను ఒక్క నిమిషం తొందర పడకు రా నువ్వు అవుతావు నేనేమంటున్నా అధ్యక్ష ఇక్కడనే నిల్చోని ముఖ్యమంత్రి గారే చెప్పిన అధ్యక్ష ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఇక్కడ నిల్చొని ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట మన ఆయన గారు చచ్చిపోతే నెత్తి మీద నీళ్లు దలుపుదో కరెంట్ లేదు ఇదేం దౌర్భాగ్యపు ప్రభుత్వం అని చెప్పిందే ఆయన ఇవాళ కరెంట్ అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే కరెంట్ అంటే బయట చూస్తలేరా అధ్యక్ష అధ్యక్ష నేను ఇంకోటి అంటున్నా వారు అంటున్నారు పది నెలలనే ఇంతెందుకు అంతెందుకు అని నేను అంటున్నా అధ్యక్ష మేం చెప్పు వంద రోజులు ఆరు గ్యారెంటీలు తొడలు కొట్టుడు మెడల్ కోసుకుంటానుడు బాండ్ పేపర్లు అఫిడవిట్లు దేవుళ్ళ ముంగడు ఎవరు పెట్టిన అధ్యక్ష వంద రోజుల్లో ఇస్తామని తులం బంగారం ఎవరు చెప్పిన అధ్యక్ష ఎందుకు ఇస్తలేరు తులం బంగారం ప్రజలు గోల్డ్ అనుకో నోటేసిరు కానీ వీళ్ళు రోల్డ్ గోల్డ్ వెళ్ళిర అధ్యక్ష గోల్డ్ అనుకున్నారు రోల్డ్ గోల్డ్ వెళ్ళింది లంక బిందెలు దాకా అవ్వాలి నా అధ్యక్ష మేము ప్రజలు ఎదురు చూడాలే లంక బిందెల కోసం ఆగన్నా ఇంకా ఎంత అబద్దం ఎంత పచ్చబద్ధం అంటే అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఇక్కడ మీరు చెప్పే తప్ప కాగ చెప్పేది